కాబట్టి చేస్తున్నాను, మీరు అక్కడికి వెళ్ళిపోయారు చెప్పు. బుడ్డి నువ్వు ఆగు బుడ్డి, వీళ్ళు బుడ్డి పిల్లలు కదా అని మీరు తినండి. ఆగు బుడ్డి. సరే నువ్వు దాన్ని ఆపు నువ్వు.
అట్లు చూడు ఎలా చూస్తుంది. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా మమ్మీ. ఇంకో ప్లేట్ పెట్టు మమ్మీ తొందరగా.
ఇదిగో పెడుతున్నా, ఇదిగో బుడ్డి ఇట్రా.
పెట్టు ఇటు అది కొద్దిగా ఎక్కువ ఎక్కువే మమ్మీ, పిల్లల్ని పెట్టేదాకా వాళ్ళు ఆగట్లా.
ఇదిగో వీళ్ళు చిన్న పిల్లలు నాన్న, ఎక్కువ అదే అదే అందుకని
పెట్టు, దీనికి పెట్టు.
అంటే పిల్లలకి వేద్దామని చెప్పి వాళ్ళ అన్నం మీదే పడుతుంది నాకు.
ఆ. అసలు ఆ లేడ రానేస్తున్నారు నిన్ను. ఉమ్,
అమ్మ రానమ్మ రాలి, వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ తెలుసా.
ఉమ్,
అంటే ఏం పిల్లలు అందరూ చెప్తా ఉండు అక్కడి నుంచి. ఏం పిల్లలు వీళ్ళు ఫస్ట్ పిల్లలు, ఫస్ట్ కాన్పప్పుడు ఏనా ఏనొక్కడే మిగిలిండు, రెండో కాన్పుకి వీళ్ళిద్దరు మిగిలారు.
ఉమ్,
అదే బ్రౌన్ అండ్ బ్లాక్ చనిపోయింది అన్న కదా.
ఉమ్.
మూడో కాన్పు అదిగో వాడు కూడా ముగ్గురు, వీళ్ళు ముగ్గురు. మూడో కాన్పుకి వచ్చేసి ఐదుగురు.
ఈ బుడ్డి పిల్లలు. సరే నేను నాలుగు పెట్టేసి వస్తా, ఇల్లు పెట్టేసి వస్తా.
వీళ్ళ అమ్మ ఉంది రాణి, రాణికా పెట్టేసి విస్తరాకులు ఇస్తాను.
ఉమ్. ఆ, ఇవ్వు.
అమ్మ ఏది వీళ్ళమ్మ? మీ మమ్మీ ఏది పుట్టి?
మీ మమ్మీ ఏది? వాటర్ ఉన్నాయి మమ్మీ.
సరిపోతుంది.
ఆ, దా తిను, దా
దమ్మా తిను. ఆమెకు అటువైపు పెట్టలేదు కొంచెం అంతా అక్కడ కవర్ వేయలేదా?
దా తిను దా.
వర్షం వచ్చింది కదా నీట్గానే
ఆ,
అక్కడికి వస్తే సరిగ్గా తినరు.
అవును, తల్లి దగ్గరికి వెళ్ళి తింటుందా
వెళ్ళు వెళ్ళు.
మమ్మీ? లైక్ ఆ ఫ్రెండ్ పెట్టు మమ్మీ.
ఇది మంచిగా వాడినేను అనుకుంటా. అమ్మ లైక్ అమ్మంట
అది అటు వచ్చింది చూడు, ఇటు వచ్చింది చూడు.
ఏంది ఇట్రా ఇట్రా దగ్గర ఉంటాను నేను నాన్న.
ఆ,
కలబడిపోవటం ఎక్కువైపోయింది.
వీళ్ళందరూ తింటున్నారుగా. ఆ.
నాకు అన్నం పెట్టే ఓకేనా?
ఏయ్, ఆగు.
ఆగు బుడ్డలు. అమ్మ ఇంకో ప్లేట్ ఇవ్వండి.
అన్ని ప్లేట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అన్నీ వాళ్ళ దగ్గర. అమ్మ అందగత్తి ఏంది ఎంత అందంగా ఉంది మరి. వాళ్ళకి అక్కడ పెట్టండి.
ఉమ్.
ఏం లే ఏం లే ఏం లే నువ్వు తిను. ఆగు బుడ్డి, ఇట్రా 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 ఇట్రా.
సే ఏంది? ఇద్దా ఇట్రా.
ఇంకో దమ్మ అందరూ ఒక్కడికే వచ్చారు.
ఇదిగో వచ్చింది మమ్మీ. ఆ, పెట్టేసాం మరి.
దా ఇట్రా. తల్లి పిల్ల ఇల్లు మేము ఒక్కతే వచ్చింది.
ఆ, వీళ్ళు అంటున్నారు. ఉమ్. దా తిను తిను, ఇదిగో ఇదిగో దా దా తిను, ఇదిగో తిను, దా తిను తిను.
పద పద, ఎవరు రావట్లేదు లేప.
మధ్యాహ్నం పెట్టదన్నా?
ఆ పెట్టాను, అదిగో
అదే మధ్యాహ్నం తిన్నావు కన్నా చెబుతుంది పోలేదా?
పెట్టాను వచ్చి మధ్యాహ్నం పెట్టాను మమ్మీని.
మజ్జిగ ఎందుకు కొంచెం ఎందుకు చెప్పనా, నేను ఇది కట్టానని చెప్పేసేసి నా కోసం వెళ్ళి పడుకుంటుంది బుడ్డి.
ఆడ పడుకుంది మమ్మీ అదొక్కతే. ఉమ్. అమ్మా ఈ పప్పి కావాలంట మమ్మీ.
ఓలమ్మ చూస్తుందా, చిన్న పిల్ల.
అమ్మా ఈ పప్పి కావాలంట మమ్మీ, ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు నన్ను.
అవునా? ఎవరు పేరు?
అయ్యో ఒక అంకుల్ ఫోన్ చేసి మాకు ఈ బ్లాక్ పప్పి కావాలంటే ఇస్తాను, ఒక పది రోజులు ఆగి ఫోన్ చేయండి అని.
ఇద్దామని చెప్పు. ఒక్క పది రోజులే కళ్ళు తెరిచింది, కళ్ళు తెరిచింది. ఏ ఒక్కటే అందగత్త, వాళ్ళందరూ ఏమో షో చేస్తున్నారు.
అదే ఉమ్. ఒక పది రోజులు ఆగి ఫోన్ చేయమన్నా.
ఉందా ఆమె చాలా హుషారుగా ఉంటుంది.
అవును, వాళ్ళకు కూడా బ్లాక్ కలరే కావాలంట.
అవునా? ఓకే ఓకే.
టెన్ డేస్ ఆగి ఫోన్ చేయండి అంకుల్ మీకు ఇస్తానని చెప్తాను.
అదే
అది పెట్టు.
తిను తిను బుడ్డి, నువ్వు తిను. అందగత్తలు ఎలాగే తింటారు.
ఉమ్.
అమ్మ ఇంకా అందగాడు బుద్ధిగా నువ్వు తిన్నావుగా బుద్ధిగా? దా బుడ్డి, సపరేట్గా తింటాడు వాడు, ఎంగిల్ తినదు అది.
తింటాను మమ్మీ, పెట్టు నువ్వు పెట్టు, తినిద్ది అది పెట్టిద్ది.
మరి మరి పోటీలు ఎక్కువైపోయాయి.
ఉమ్.
తాగు తాగు మజ్జిగ తాగు. తాగు తాగు. సరే సరే సరే, నా చేతుల్లో ఏం లేదు. మజ్జిగ తాగు మా అమ్మ కాదు, నువ్వు బంగారాన్నిగా.
ఇది తాగటం తినటం తక్కువను, ఆట ఆడటం ఎక్కువ.
తిను బుడ్డి, ముచ్చట్ల తర్వాత సంగతి.
నో.
అయ్యేంటి అందగత్తమ్మ, నువ్వు బంగారాన్ని, బంగారం పుట్టింది.
ఆ. ఆ. అందరూ వచ్చారా మమ్మీ?
అందరూ
ఆ. ఆ.
గచ్చవచ్చండి.
ఆ. తొందర పెట్టే మమ్మీ. అవి తింటున్నాయి కదా మూడు.
తింటున్నారు.
ఆ.
సరేనా? ఏడుగురు ఎట్లా
ఆ.
వరకు రాదు.
ఇప్పుడు పిలిచేదాకా రాలేదు.
ఆహా రాలా, రాదు కూడా అసలు.
ఆ.
తాము మేడం గారిని పిలవాలి.
ఆ.
ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇట్లా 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 ఇట్లా.
డైట్ వస్తాడు.
వాడు ఎక్కడికి వెళ్ళాడు? బ్రౌనోడు తిను.
ఈ తినేలోపు వస్తారు లేరా, వెళ్దాం.
నాన్న తల్లి చూడు, తల్లి అని ఇంకో ఇంకో పిల్ల ఉంది వెళ్తుంది.
తల్లా పిలుస్తా. అమ్మా తొట్టి దొబ్బేశారు.
తొట్టి లేదు ఎక్కడ కూడా అండి.
ఇదిగో.
ఇది గ్రౌండ్, ఇటుపై గ్రౌండ్, అందరూ ఇక్కడ వస్తారంతే. ఇక్కడ కూడా తొట్టి తీసుకు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తీసుకెళ్లారు అన్నారా ఏమన్నాలో కూడా నాకు తెలియట్లేదు. అంత కరువు కాలంలో ఉన్నారు అసలు. కుక్క పిల్ల తొట్లు కూడా ఆగట్లేదు. మళ్ళీ కొంతమంది నీతి వాక్యాలు చెప్తారు మెసేజ్ చేసేసి, కుక్కలకి అన్నమే పెట్టొద్దని. వాళ్ళకి చివరికి తాగే తొట్లు కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకేం చెప్తాం.